మనం కాసేపట్లో పెళ్లి చేసుకోబోతున్నాం భూమి, నీ ముఖంలో సంతోషమే కనిపించట్లేదు. ఈ పెళ్లిని పోస్ట్పోన్ చేయమని చెర్రీ ఫోన్ చేశాడు. ఈ పెళ్లి పోస్ట్పోన్ చేస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా భూమి, అందుకే నేను వద్దని చెప్పాను. నీకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను భూమి అని గగన్ చెప్తూ ఉంటే, బావా నువ్వు నాకు ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు బావా, ఏం జరుగుతుందో నాకు తెలుసు బావా, నేను ఇప్పుడు పెళ్ళే చేసుకుంటాను అని భూమి అంటూ ఉంటుంది. నాకు అర్థమైంది బావా అని భూమి చెప్పడంతో, చెప్పకుండానే అర్థం చేసుకునే భార్య నాకు వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much భూమి, నువ్వు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు. కానీ నీ ముఖంలో మాత్రం సంతోషం అయితే ఇంకా కనిపించట్లేదు. మనం జీవితాంతం కలిసి ఉండబోతున్నాం, జన్మ జన్మల బంధం మనది. నేను నీ మెడలో తాళి కడతాను, మనం ఇద్దరం కలకాలం కలిసి ఉండబోతున్నాం అని గగన్ చెప్తూ నవ్వు, స్మైల్ స్మైల్ అని అడగడంతో భూమి నవ్వుతూ ఉంటుంది. ఈ స్మైలే నేను కోరుకున్నది అని ఇక గగన్ భూమి వైపు చూస్తూ భూమికి కబుర్లు చెప్తూ అక్కడ ఉన్న వాళ్ళ పెళ్లి ఫ్లెక్సీని చూపిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమిని చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే గోరింటాకు అక్కడికి వచ్చి అయిపోయిందా బాబు అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరిద్దరూ మాట్లాడుకోవడం కాదు కావాల్సింది, గౌరీ పూజ చేయడం ముఖ్యం. దుర్ముహూర్తం వస్తే మీ ఇద్దరికీ మంచిది కాదు, నేను భూమిని తీసుకువెళ్తున్నా అని గోరింటాకు భూమిని తీసుకువెళ్తూ ఉంటే గగన్ బాధగా చూస్తూ ఉంటాడు. అబ్బా అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత భూమి పీటలపై కూర్చొని గౌరీ పూజ చేస్తూ ఉంటే శరత్చంద్ర అపూర్వ దగ్గర ఉండి జరిపిస్తూ ఉంటారు. ఇక అందరూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటే శారద మాత్రం బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కేపీ మెల్లగా శారద పక్కకు వచ్చి నిలబడి, శారద, భూమి లాంటి అమ్మాయి గగన్ జీవితంలోకి వస్తుంది. గగన్ చాలా అదృష్టవంతుడు. గగన్ జీవితం ముందు ముందు చాలా బాగుంటుంది. గగన్ చాలా సంతోషంగా ఉంటాడు, ఎందుకంటే భూమిని పెళ్లి చేసుకుంటున్నాడు కదా అని కేపీ చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లితో మీరు నాకు దూరమైపోతారండి, మన మధ్య ఎడబాటు వస్తుంది. గగన్ జీవితం అయితే సంతోషంగా ఉంటుంది, కానీ మన మధ్య బంధం తెగిపోతుంది. నాకు ఎప్పుడు ఇలాగే రాసిపెట్టి ఉంటుంది. నా జీవితంలో ఒకటి దగ్గరైతే ఇంకొకటి దూరం అయిపోతుంది. ఆ విషయం మీకు అర్థం కావటం లేదు అని శారద మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. గగన్ కూడా భూమి చేస్తున్న గౌరీ పూజను చూసి చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. అమ్మ, గౌరీ పూజ పూర్తయిపోయింది, వెళ్ళి బట్టలు మార్చుకొని రండి అని పూజారి గారు చెప్పడంతో భూమిని తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత గగన్ కూర్చొని పూజ చేస్తూ ఉంటే శారద ఒకవైపు బాధ, ఇంకోవైపు సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే మీరా శారద దగ్గరికి వచ్చి ఏమమ్మా శారద అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. చూడు, ఇంకాసేపట్లో భూమి గగన్ల పెళ్లి పూర్తయిపోతుంది, నువ్వు చాలా సంతోషంగా ఉందామనుకుంటున్నావా? నేను చెప్పింది నీకు గుర్తుకు లేదా? నేను పుణ్యస్త్రీగా పోతే నువ్వు సంతోషిద్దామనుకుంటున్నావా అని మీరా అరుస్తూ ఉంటుంది. మీరా, పెళ్లి పందిట్లో అలాంటి మాటలు మాట్లాడకు, మనం వెళ్ళి పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాంరా అని శారద అంటూ ఉంటుంది. శారద మీరా పక్కకు వెళ్తారు. అక్కడ పెట్రోల్ టిన్ కూడా ఉంటుంది. ఇదేంటో తెలుసా? నువ్వు కనుక ఇప్పుడే విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టకపోతే నేను కాల్చుకొని చచ్చిపోతాను, అప్పుడు పెళ్ళి ఆగిపోతుంది అని మీరా బెదిరిస్తూ ఉంటుంది.
మీరా అలా మాట్లాడకు, నేను విడాకులు ఇవ్వనని చెప్పలేదు కదా, నేను నా గగన్పై ఒట్టు కూడా వేసి విడాకులు ఇస్తానని చెప్పాను కదా అని శారద ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడూ విడాకులు ఇవ్వడం కాదు, ఇప్పుడే విడాకులు ఇవ్వాలి. ఇవిగో మ్యూచువల్ అండర్స్టాండింగ్ విడాకులు, వీటి మీద మీరిద్దరూ కూడా సంతకాలు పెట్టాలి. నువ్వు ఆయన చేత సంతకం పెట్టించి నువ్వు కూడా సంతకం చేయి అని మీరా అంటూ ఉంటుంది. అలాగే మీరా, ఇప్పుడే ఆయన దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించి తీసుకువస్తాను అని శారద ఆ విడాకుల పేపర్స్ని తీసుకుంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు పిలిస్తే ఆయన ఇక్కడికే వస్తారు కదా, నువ్వు వెళ్ళి పిలువు, నా కళ్ళ ముందరే సంతకం పెట్టించు అని మీరా అంటూ ఉంటుంది. దాంతో శారద చాలా ఏడుస్తూ మెల్లగా కేపీ దగ్గరికి వెళ్ళి మీతో మాట్లాడాలి అని చెప్పడంతో ఏంటో చెప్పు శారద అని కేపీ అంటూ ఉంటాడు. ఇక్కడ కాదు, పక్కకు రండి అని శారద కేపీని మీరా దగ్గరికి తీసుకొస్తుంది. మీరా నువ్వేంటిక్కడ ఏం చేస్తున్నావు అని కేపీ అడగడంతో భూమి గగన్ని పెళ్లి చేసుకోవడం తనంతట తాను అనుకోలేదు, మీరిద్దరే భూమిని ఎగదోశారు, గగన్ని పెళ్లి చేసుకునేలా చేస్తున్నారు. భూమి గగన్ల పెళ్లి జరిగిపోతే మీరిద్దరూ ఒకటి కావచ్చు కదా, అందుకే మీరు ఇలా చేస్తున్నారు అని మీరా నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉండడంతో మీరా నువ్వు అమాయకురాలివని తెలుసు, కానీ నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు మేమేం ప్లాన్ చేయలేదు. భూమి గగన్ని ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నువ్వు ఏదేదో ఊహించుకోకు, నా మాట విను అని కేపీ అంటూ ఉంటాడు. నేను మీ మాటలేమి వినను, మీరు చెప్పిందంతా నిజం కాదు అని నాకు తెలియాలంటే ఇప్పుడు ఇదిగో ఈ డివోర్స్ పేపర్స్ మీద సంతకాలు చేయండి అని మీరా చూపిస్తూ ఉంటుంది. ఇక శారద గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. శారద, నువ్వు ఇచ్చిన మాట మర్చిపోయినట్లు ఉన్నావు, నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేస్తానని చెప్పావు కదా అని మీరా అనడంతో కేపీ షాకింగ్గా వింటూ ఉంటాడు. మర్చిపోలేదు మీరా, మర్చిపోలేదు, నేను నీకు మాట ఇచ్చినట్లుగానే నేను సంతకం చేస్తున్నాను అని శారద అంటూ ఉంటుంది. గగన్ మీద ఒట్టు వేసి మరీ మాట ఇచ్చావు, చేయి సంతకం చేయి అని మీరా చెప్తూ ఉంటుంది. వెంటనే శారద విడాకుల పేపర్స్ పై సంతకం పెడుతుంది. ఇప్పుడు మీరు సంతకం పెట్టారా? సరే సరే, లేకపోతే మీరా తెచ్చుకున్న ఆ పెట్రోల్ టిన్ కాస్త నా చావుకు పనికి వస్తుంది. నేను నా గగన్ సంతోషం కోసం నేను చావడానికి కూడా సిద్ధమే. నేను అనుకున్నానంటే ఖచ్చితంగా చేసే తీరుతాను. నేను ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధమే. కాకపోతే ఒకే ఒక బాధ, ఇన్నాళ్ళు గగన్కి తండ్రి ప్రేమ దక్కలేదు, ఇప్పుడు తల్లి ప్రేమ కూడా దూరమైపోతుంది అని శారద ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. శారద, నువ్వు అలాంటి పని ఏదీ కూడా చెయ్యనవసరం లేదు. గగన్కి తల్లి ప్రేమ కావాలి, దానికి పరిష్కారం నా సంతకమే అయితే నేను ఖచ్చితంగా పెడతాను శారద, ఖచ్చితంగా పెడతాను. నువ్వు ఉండాలి, గగన్కి తల్లి ప్రేమ దక్కాలి అని కేపీ కూడా ఏడుస్తూ సంతకం చేస్తూ ఉంటాడు. అలా కేపీ కూడా సంతకం చేస్తూ ఉంటే శారద ఇంకా ఇంకా బాగా ఏడుస్తూ ఉంటుంది.
మీరా మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు శారద, నువ్వు పిల్లలు సంతోషంగా ఉండటమే నాకు కావాలి శారద, నాకు కావాలి అని కేపీ సంతకం చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే శారద కేపీ ఇద్దరు సంతకాలు చేయడం భూమి చాటుగా మొత్తం కూడా చూస్తుంది. ఏంటి విడాకుల పేపర్స్ మీద వీళ్ళిద్దరూ సంతకాలు చేసేశారా? ఈ పెళ్లి జరగడానికి మీరా అత్తయ్య వీళ్ళ చేత డైవర్స్ తీసుకునేలా చేస్తుందా అని భూమికి అర్థమైపోయి మొత్తం కూడా చూస్తూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అయితే కాసేపటికే తేరుకొని లేదు ఇలా జరగకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతే మీరా మాత్రం ఆ పేపర్స్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ అక్కడి నుండి పక్కకు వెళ్తుంది. తర్వాత భూమి కేపీ దగ్గరికి వెళ్ళి, మామయ్య అసలు ఏం జరుగుతుందో నాకు మొత్తం అర్థమయ్యేలా చెప్పండి మామయ్య, ఏంటి మామయ్య మీరు విడాకుల పేపర్స్ మీద సంతకం చేయడం ఏంటి అని, ఏంటి మామయ్య అని నిలదీస్తూ ఉంటుంది. దాంతో కేపీ, అవునమ్మా ఈ పెళ్ళి జరగడానికి మీ నాన్నకి అస్సలు ఇష్టం లేదు, విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని మీ అత్తయ్యకి మీ నాన్న శరశ్చంద్ర అపూర్వ ఇద్దరు కండిషన్ పెట్టారు. అప్పుడే శారద నాకు విడాకులు ఇవ్వాలని చూసింది. అప్పుడు నేను విడాకులు ఇవ్వకుండా అలా విషం తాగి ప్రాణం మీదకి తెచ్చుకున్నాను. ఇంతటితో వాళ్ళు ఆపేశారనుకుంటే ఇప్పుడు మీరాని రెచ్చగొట్టి విడాకుల పేపర్స్ మీద మేమిద్దరము సంతకం పెట్టేలా చేశారు అని కేపీ జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. మీ నాన్న ఇష్టంతో నీ కన్నిటిని చూసి ఈ పెళ్లి చేయడం లేదు, వాళ్ళ స్వార్థం కోసమే చేస్తున్నాడు. ఈ పెళ్లి జరుగుతోంది అంటే కేవలం స్వార్థంతోనే అని శరశ్చంద్ర కుట్ర మొత్తం కూడా భూమికి అర్థమయ్యేలా కేపీ చెప్పడంతో భూమి మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇంకోవైపు గగన్ పీటలపై కూర్చొని పూజ చేస్తూ ఉంటే చెర్రీ పూరి ఇద్దరు ఫోటోలు చాలా సంతోషంగా దిగుతూ ఉంటారు.